జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ది ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు వేలాది మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ఆహ్వానం. C M D group of companies Shri Kambala Srinivasarao గారి లేఅవుట్ ప్రాంగణం, తంటికొండ రోడ్, గోకవరం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కావున కుల మతాలకు అతీతంగా ప్రజలు, కంబాల శ్రీనివాసరావు గారి అభిమానులు, రామసేన సభ్యులు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఇట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు.
Welcome to N nine T V Telugu news. Namavaram ప్రాంతానికి చెందిన గండిమేను మహిమ కుమార్ అనే గ్రానైట్ కార్మికులు మొరంపొడిలోని స్వర్ణ సింధు ఏజెన్సీ టైల్ షాప్లో పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు గ్రానైట్ రాళ్లు కాళ్ల మీద పడి ప్రమాదం జరగడం జరిగింది. ప్రమాదం జరిగిన తర్వాత యాజమాన్యం సరిగ్గా స్పందించకపోవడంతో తోటి వర్కర్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళక ఇక్కడ సరైన సదుపాయం లేదు, ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పగా వెంటనే గోకవరం బస్టాండ్ దగ్గరలో ఉన్న సాయి హాస్పిటల్కు తీసుకువెళ్లి ఆరోగ్యశ్రీలో వైద్యం చేయమని అడగ్గా ఆరోగ్యశ్రీ అంటే రెండు రోజులు లేట్ అవుతుంది, డబ్బులు కడితే వెంటనే వైద్యం అవుతుందని హాస్పిటల్ సిబ్బంది చెప్పారు. దాంతో కార్మికులు గొర్రెల రమణ, కప్పల దుర్గ, నామవరం పెద్దలు అందరూ కలిసి బీసీ నాయకులైనటువంటి రాయుడు రాకేష్, తలుపులు కొల్లి దీపు దగ్గరికి రాగా టైల్ షాపు యాజమాన్యంలో మాట్లాడి ఆ కార్మికుడు తగిన న్యాయం చేయవలసిందిగా కోరగా ముందు సంకోచించిన అందరూ కలిసికట్టుగా నిలదీయగా హాస్పిటల్ వైద్యం నిమిత్తం డబ్బులు ఇవ్వడం జరిగింది.
నన్ను శ్రీనివాస్ గారిని పెద్దలందరినీ చెప్పగా మేము హుటాహుటిన సాయి హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ టైల్స్ యాజమాన్యంతో మాటి మాట్లాడి ఇలాంటి చర్య జరిగింది, అబ్బాయి ఇబ్బందుల్లో ఉన్నారు, మీరేమైనా సాయం చేయగలరా అంటే మేము చేయడానికి ముందు సంకోచించిన పెద్దలందరూ మాట్లాడడం వల్ల సాయం చేయడం జరిగింది. అలా సాయం చేశారు కాబట్టి ఈ రోజున వాళ్ళ ఆయన ప్రాణం వీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి, ఆయన ప్రాణం నిలబడింది. కానీ మేమందరం కోరుకునేది ఏంటంటే గవర్నమెంట్ అయినా ఇక్కడ ఉన్నటువంటి అధికారులైనా ఇలాంటి తాపీ పని, ఇలాంటి వర్కర్స్ కి, టైల్స్ వర్కర్స్ కి ఎటువంటి ఇన్సూరెన్స్ సదుపాయమైనా దాని మీద అవగాహన అయినా కల్పించి ఇన్సూరెన్స్ అయినా ఉండేలాగా వాళ్ళకి ప్రాణాపాయ స్థితిలో వస్తే ఆరోగ్యానికి వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ అయినా భరించేలాగా ఆరోగ్యశ్రీలో వెంటనే ఇరవై నాలుగు గంటలు ట్రీట్మెంట్ అవ్వదు, రెండు రోజులు ఆగాలి అని చెప్పారు. వెంటనే డబ్బులు కడితే వెంటనే ట్రీట్మెంట్ అవుతుంది అని చెప్పారు. ఆరోగ్యశ్రీ కూడా తక్షణమే పనిచేసేలాగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు గాని నాయకులు గాని చర్యలు తీసుకొని ఇటువంటి వారికి సాయం చేయాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఇలాంటి ఎటువంటి వర్కర్స్ కి, రోజు కూలి వెళ్ళే వర్కర్స్ కి ఇన్సూరెన్స్ల మీద అవగాహన కలిగేలాగా అధికారులు కూడా చర్యలు తీసుకొని కొన్ని ప్రాణాలని నిలబెట్టే వాళ్ళుగా అవుతారని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.